Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. Tamil Nadu రాజకీయాల్లో కొడుకును ఉప ముఖ్యమంత్రిగా చేసినటువంటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్. ప్రస్తుతం తమిళనాడులో డిఎంకే పార్టీ అధికారంలో ఉంది. డిఎంకే అంటే ద్రవిడ మున్నేట్ర కజగం. ప్రస్తుత తమిళనాడు చీఫ్ మినిస్టర్ అయినటువంటి ఎంకే స్టాలిన్ తన కుమారుడైనటువంటి ఉదయానిధి స్టాలిన్ను తన పార్టీ నేతల ఒప్పందంతో ఉప ముఖ్యమంత్రిగా నియమించారు. ఈ విధమైన నిర్ణయాన్ని ఆ రాష్ట్ర అపోజిషన్ పార్టీలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. ఉదయానిధి స్టాలిన్ ఈ ఉప ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు స్వీకరించక ముందు ఆయన రాష్ట్రంలోని sports and youth welfare state మినిస్టర్గా పదవీ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. దీనిని మనం తెలుగులో యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రి మంత్రిత్వ శాఖ బాధ్యతలుగా చెప్పుకోవచ్చు. ఈయన నాలుగేళ్ల రాజకీయ జీవితంలోనే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా పదవీ బాధ్యతలను చేపట్టారు. ఇకపోతే అక్కడి అపోజిషన్ పార్టీస్ అన్ని ఈ పాలిటిక్స్ని నెపో పాలిటిక్స్ అని విమర్శించారు. ఈయన నాలుగేళ్ల రాజకీయ జీవితం అంటే ఈయన మొట్టమొదటిసారి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎమ్మెల్యేగా ఎలక్ట్ అవ్వడం అయితే జరిగింది. తమిళనాడు ఉప ముఖ్యమంత్రి పదవికై ఈరోజు అనగా ఆదివారం ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. సో ఈ విధమైన తండ్రి కొడుకులు ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి సంఘటన తమిళనాడు రాజకీయాల్లో రెండవదిగా చెప్పుకోవచ్చు. మరియు అదేవిధంగా మన భారత రాజకీయాల్లో ఇదొక మూడవ సంఘటనగా చెప్పుకోవచ్చు. ఇకపోతే రెండు వేల తొమ్మిదిలో అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి అయినటువంటి ఎం కరుణానిధి ఇప్పుడు ప్రస్తుతం తమిళనాడు యొక్క ముఖ్యమంత్రి అయినటువంటి ఎంకే స్టాలిన్ను ఉప ముఖ్యమంత్రిగా నియమించడం అయితే జరిగింది. వీరు కలిసి పనిచేసినటువంటి సమయం చూసినట్టయితే అది రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు. మరో సంఘటనగా పంజాబ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి ప్రకాష్ సింగ్ బాదల్ తన కుమారుడైన సుఖ్బీర్ బాదల్ను ఉప ముఖ్యమంత్రిగా నియమించడం అయితే జరిగింది. వీరిద్దరు కలిసి పనిచేసిన సమయం చూసినట్టయితే అది రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేడు వరకు. సో ఈ విధంగా మన భారత రాజకీయాల్లో తండ్రి కొడుకులు కలిసి ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు కలిసి పదవిలో ఉన్నటువంటి సంఘటనలు. ఇకపోతే తమిళనాడులో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీ డిఎంకే, ద్రవిడ మున్నేట్ర కజగం. ఈ పార్టీకి సంబంధించి కొన్ని డీటెయిల్స్ చూసినట్టయితే ఈ పార్టీని పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సిఎన్ అన్నాదురై ద్వారా ఈ పార్టీని తమిళనాడు రాజకీయాల్లోకి తీసుకురావడం అయితే జరిగింది. సో ఇకపోతే ఈ డిఎంకే పార్టీలో కరుణానిధి వంశస్థులు వారి యొక్క రాజకీయ జీవితాన్ని పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రారంభించడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీరు చేసే ఒక్క లైక్ అనేది ఎక్కువ మందిని రీచ్ అయ్యేందుకు ఉపయోగపడుతుంది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.